Hi అండి, welcome to Bhargavis kitchen. ఈరోజు మన రెసిపీ egg masala curry. ఈ egg masala curry రైస్లోకి చపాతీలోకి తినేయచ్చు. ఈ egg masala curry కోసం నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఈ ఫోర్ ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న ఎగ్స్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇక్కడ నేను తీసుకున్న ఎగ్స్ క్వాంటిటీ కానీ ఫోర్ ఆనియన్స్ చిన్నగా చాప్ చేసుకుని తీసుకున్నాను. అలాగే ఫోర్ గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్స్ అన్నీ కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దీంట్లో టమాటోస్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ మూడు చిన్న సైజు టమాటోలు చాప్ చేసుకుని తీసుకున్నానండి. ఈ టమాటోలను రెండు నిమిషాలు మగ్గించాలి. తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon ginger garlic paste, రెండు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కలిసేలా అంతా ఒకసారి కలుపుకొని మరొక పది నిమిషాలు దీన్ని కుక్ చేసుకోవాలి. మనకు ఎగ్ కర్రీలో గ్రేవీ చక్కగా రావాలంటే టమాటోస్ అన్నీ కూడా మంచిగా మిక్సీలో వేసుకొని మెత్తగా ప్యూరీ చేసుకొని కలుపుకోవాలి. ఈ టమాటో కుక్ అయ్యేలోపు మసాలా వేయించుకుందామండి. స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టేసి దాంట్లో హోల్ గరం మసాలా వేసుకొని ఒక రెండు నిమిషాలు చక్కగా వేయించుకోవాలి. వేయించుకున్న ఈ హోల్ గరం మసాలాని కూడా మిక్సీలో వేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మనకు నాన్ వెజ్ కర్రీస్లో ఎప్పుడైనా సరేనండి, చేసి పెట్టిన మసాలా కాకుండా అప్పటికప్పుడు చేసుకున్న మసాలా అయితే ఆ ఫ్లేవర్ కాస్త బాగుంటుంది. మనం కుక్ చేసుకున్న ఈ టమాటోస్లో ఇప్పుడు ఒక టీ కప్పు వరకు చింతపండు రసం యాడ్ చేస్తున్నానండి. ఇదంతా ఒకసారి కలుపుకొని మరొక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ పులుసు కాస్త మరిగాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను దీంట్లో యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఎగ్స్కి మసాలా పట్టేలా మరొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. నైఫ్తో చక్కగా ఎగ్స్కి కొన్ని ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వలన ఎగ్స్కి కాస్త మసాలా ఫ్లేవర్ బాగుంటుంది. మరొక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో కొరియాండర్ లీవ్స్ యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని దింపేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty tasty egg gravy masala curry ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్ చేయండి. Thank you for watching.